పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నో అలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓ ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓ ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నో అలికిడి. రాష్ట్రాన్ని
చాలా స్పష్టమైన ఆధారాలు మనకి దొరికినాయి సార్.
అలాగనే ప్రాపర్ సూపర్విజన్ లేని కాడికి ఎనీథింగ్ can happen కదా. ఈరోజు today it is rice, tomorrow it can be for national security threat కూడా ఉన్నట్టే కదా.
Suryasri rice mill, Sai Bhaskara Exims, Manasa quality enterprise, Sri Chitra Manasa quality enterprise limited,
Manasa? Who is the boss of
ex M L A గారి బ్రదర్స్ శ్రీ చిత్ర.
వాళ్ళదా ఇదే
అంటే లోడ్ చేశారు వాళ్ళు ఈ షిప్ని.
ఈ ఫిఫ్టీ థౌజండ్లో వీళ్ళు ఇందులోని they are loading thousand five hundred tons.
Collective group ఇది, ఒకళ్ళు కాదు.
కరెక్ట్.
ఇలాంటి ఇలాంటి నెగ్లిజెన్స్ వల్లే కదా కసాబ్ లాంటి వాళ్ళు వచ్చేసి దూరింది. And we have O N G C here. అంత ఈజీగా ఎలా తీసుకున్నారు అందరూ? How come police authorities took it so easily? మేము రిపీటెడ్గా రెడ్ ఫ్లాగ్స్ చూపిస్తున్నప్పుడల్లా మీరు ఎవరు మా ఏమి చేయకపోతే ఎట్లా? టుడే అండి ఒకసారి ఇది అలవాటు అయినప్పుడు రేపు పొద్దున్న ఏమొస్తే మనకేం తెలుసు?
ఓ ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చనే. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చనే. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చాక.
What we do? These guys are not making any attempt. We don't know, we're struggling to get into the ship. Whether is it intentional or is it really because of seas? My contention is this. What if there are some explosives? You never know, no? And I'm not seeing any enough uh, push from the port authority side. You guys are taking it very lightly. Huh? You guys are taking it very lightly. Whether they go according to international, I don't care. Ease of business అంటే స్మగ్లర్స్కి is మన is of smugglers కాదు కదా. There is an entire ecosystem supporting smugglers in Kakinada port. That's what my contention is. What you say? Stern action will be taken on you guys. I won't leave it. I won't leave it. Let's go. నేను అంటుంది ఇదే, దానికి చేయగలిగినప్పుడు మీరు దానికి చేయలేకపోతాం. That shows it's your intentions are very clear కదా. మీరు ఏం చేయాలి, ఇక్కడ దాకా తీసుకొచ్చి you could sent three ships lash down to like that. They would they would been ready if they are sincere enough. ఏమి కనిపించట్లా. Do you think this all about public distribution system rice? Do you know how dangerously you guys are operating? అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకు అనుకుంటారు? అంటే మీరు కంపెనీలు కొని పోర్ట్లు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా? ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి, పొలిటికల్ బాసెస్ ఎవడేం చేయడు when it comes to national security. No one is above the law, not even your bosses. Who is your C E O?
Praveen Aditya Praveen Aditya.
Praveen? Ask Praveen Aditya to come to Mangalagiri. అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతామా? మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్. ఇది నేషనల్ సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ అ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పోతాయి, జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా?
Seize the ship. If any pressure comes from central government, will see. ఇది ఒక బ్రహ్మ పదార్థం లాగా no one allows me to be here. Ever since I took charge from deputy chief minister, not even one guy was allow me to come here. They discourage me, please don't sir. I waited for six months. ఒక తప్పు మియర్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి రైస్ది కాదు ఇది. You are getting used to smugglers. Smuggler rice తాగుతాడా?
ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.